గీతా భవన్లో ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు JAGTIAL నగర ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో సంక్రాంతి ఉత్సవ కార్యక్రమం ఉంది. అందరూ రావాల్సిందిగా.
ఏమైంది? అయిపోయింది.
JAGTIAL గాంధీ.
సుబ్రహ్మణ్యం కూడా నా క్లాస్మేట్ సార్.
అట్లనా? కొమరవెల్లి కూడా ఉండాలి.
డిగ్రీలో చేంజ్.
నేను టెన్త్ ఫెయిల్ అయినా.
మస్తు మంది
అప్పుడు రాఘవల్ సార్ ఉండే సార్.
స్వామి వివేకానంద జయంత్యుత్సవం సందర్భంలో ఈరోజు JAGTIAL పట్టణంలోని నడిబొడ్డున ఉన్న వివేకానందుని విగ్రహానికి ఈరోజు పూలమాల సమర్పించి, నారికేల సమర్పించి వారిని మరొకసారి స్మరించుకోవడం జరిగింది. వివేకానందుడు భారతదేశానికి వన్నె తెచ్చిన అతి కొద్ది మంది మహానుభావుల్లో వారొకరు. ముఖ్యంగా యువతకు వారి స్ఫూర్తిదాయకులు. ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశంగా ఈనాడు భారతదేశం, దాదాపు అరవై కోట్ల పైన యువత స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఎలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థ లేనాడు, రవాణా వ్యవస్థ లేనాడు కూడా వారు ప్రపంచ దేశాలకు మన దేశ సాంప్రదాయం గురించి కావచ్చు, దేశ సంస్కృతి గురించి కావచ్చు, హిందూ ధర్మం గురించి కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చెప్పి వివిధ మతాల వాళ్ళను, వివిధ సంస్కృతి వాళ్ళను ఒప్పించి మెప్పించిన మహనీయుడు మన స్వామి వివేకానందుడు. స్వామి వివేకానందుని బాటలో ఏమాత్రం నడిచినా మరి మన భారతదేశం ఖచ్చితంగా ఏదైతే ఈనాడు వెనుకబడి ఉన్నదో రేపటి నాడు ముందుకెళ్ళే అవకాశం ఉన్నది. వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని ఈనాడు యువత అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం ఉన్నది. మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడదామని, దానితో పాటుగా ఒక నిబద్ధతోటి ఉండాలని, ఉపాధి కోసం ఒక్క చదువే కాదు, ఆ చదువులో నైపుణ్యత పొందాలని, ఈ దేశానికి ఒకరిపైన ఆధారపడకుండా మనమే ఇక్కడ స్వయం ఉపాధి కూడా పొందే విధంగా యువత వారు విద్య వైపు మొగ్గు చూపుతూ దురలవాట్లకు దూరం ఉంటూ మన భారతీయ సాంప్రదాయాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. మరి వివేకానందుడు ఎంతో గొప్ప వ్యక్తి. వారి గురించి తెలియని వారు చాలా తక్కువ, కానీ ఆచరించే వాళ్ళం తక్కువ. నేను కొంతమంది తప్పకుండా వారు చెప్పినట్టు ఆచరించి మనం మానసికంగా కూడా శారీరకంగా కూడా దృఢంగా ఉండాలని వారు చెప్పే వ్యక్తి. కానీ అతి చిన్న వయసులో వారు చనిపోవడం దురదృష్టకరం. అందుకే వారు మానసికంగా కూడా మనం దృఢంగా ఉండాలని చెప్పి ధ్యానం కూడా చేశారు. నేను కూడా స్వయంగా కన్యాకుమారిలో వారు ధ్యానం చేసిన వివేకానంద రాక్ మెమోరియల్ కూడా సందర్శించడం, అక్కడ కొన్ని నిమిషాలు కూడా గడపడం జరిగింది.
ఆనాటి స్మృతులు ఇప్పటికి కూడా నాకు కొంత జ్ఞాపకాలు ఉన్నాయి, చిన్ననాడు వెళ్ళినా చదువుకునేటప్పుడు. మరొకసారి JAGTIAL పట్టణంలోని యువతకు కూడా నేను ఒక శాసనసభ్యునిగా ఈ విషయాన్ని గుర్తు చేస్తూ, గతంలో వివేకానందుని నూట యాభై జయంతి ఉత్సవాల సందర్భంలో గౌరవనీయులు డాక్టర్ శంకర్ గారు కావచ్చు, లంబి వేణుగోపాలాచార్య గారు కావచ్చు, మేన మహేష్ గారు కావచ్చు, మిగతా మేమందరం కూడా అప్పుడు సంవత్సరం పాటుగా ఎన్నో కార్యక్రమాలు జరిపినాం. అప్పుడు నన్ను కూడా బాధ్యులుగా ఉంచడం జరిగింది. వారి విగ్రహం ఒకటి పట్టణ నడిబొడ్డులో ఏర్పాటు చేయాలనే కోరిక చాలామంది యువతకు అప్పుడు ఆ మానీయులందరికీ కూడా ఉండింది, పెద్దలకు. మరి తప్పకుండా నిన్న కూడా ఈ విషయంలో కొందరు చర్చించడం జరిగింది. మరి స్టేడియం పేరైతే అప్పుడే అప్పుడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మేమే తీర్మానం చేసి డాక్టర్ శంకర్ గారు, నేను, మహేష్, డాక్టర్ శైలేందర్ రెడ్డి కూడా ఉండ్రి. అప్పుడు మేమందరం కలిసి కలెక్టర్ గారు ఇవ్వడంతో స్టేడియం పేరు వివేకానంద స్టేడియంగా వచ్చింది. మరి అక్కడే కానీ లేదని ఎక్కడ తప్పకుండా మళ్ళీ జయంతి ఉత్సవాల లోపల వివేకానందుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు నూతనంగా. ఇక్కడ కొంత ఇరుగ్గా ఉన్నది. శ్రీ లక్ష్మీనారాయణ గారు ఈరోజు మాజీ కౌన్సిలర్ వారు ఏర్పాటు చేయడం గొప్ప విషయం. వారు అనారోగ్యంతో ఉన్న విషయం నాకు తెలుసు. నేను కూడా వారిని గతంలో కూడా పరామర్శించిన, ఇంటికి వెళ్ళి కన్ను ఆపరేషన్ కూడా నేను చేసి ఇప్పుడే వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు మా లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు అని చెప్పి. మా కుమరేలు కదా, కుమరేలు లక్ష్మీనారాయణ గారు మాజీ కౌన్సిలర్, వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మా గౌరవ MUNICIPAL CHAIRMAN గారు, ఇక్కడ స్థానిక కౌన్సిలర్, కమిషనర్ గారు, డి గారు, అధికారులు, మా పట్టణాధ్యక్షులు సతీష్ అన్న, యూత్ రవి, మహేష్, ప్రవీణ్, ఇంకా చాలామంది కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు, రాజు గారు, శ్రీకాంత్ గారు. ఇక్కడ కూడా దీని ఆధునీకరణకు, వివేకానంద విగ్రహం ఈ ప్రాంత ఆధునీకరణకు రెండున్నర లక్షలు ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. మంజూరు అంటే పత్రమే కాదు, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. కాంట్రాక్టర్ పనిచేయాల్సిందే ఉంది. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. అతి త్వరలోనే పనులు ప్రారంభింపజేయాలని చెప్పి రాజగోపాల్ చారి గారు, నేను ఇప్పుడే డి గారు కూడా చెప్పిన, మీరు కూడా కొంత బాధ్యత వహించి కొంత జ్ఞాపకం చేయాలి, ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన ఆహ్వాన కమిటీకి, MUNICIPAL CHAIRMAN గారికి, మిగతా కౌన్సిలర్స్ ఇక్కడ ఉన్న అందరికీ, పెద్దలకు, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
అవునవును, కరెక్ట్.
ఓ రెండు మూడు వందల మంది బ్యాచ్.
అప్పుడు రాఘవుల సార్ని చూసి భయపడే పరిస్థితి.